డాగరి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లకి గత సంవత్సరం మన దుర్గ డిసెంబర్ 26 యాక్సిడెంట్ అయింది. మన ఫోటో వీడియోగ్రాఫర్ సహకారంతో వాళ్ళకి సాయం చేసినారు. అదిగాక అతనికి చాలా ఇబ్బంది అంటే ఒక 2 నెలల భత్యము, ఒక 8,000 క్యాష్. హర్ష ప్యానల్, చంద్ర ప్యానల్ వేరు కాదు, మేమంతా ఒకటే. యూత్ టీము, మనకు మన టీము అంతా సాయం చేసి ఈరోజు అతనికి 2 నెలల భత్యము ప్లస్ 8,000 క్యాష్ ఇవ్వడం జరుగుతుంది.
నాకు యాక్సిడెంట్ జరిగి 1 మంత్ అయింది. అందరూ నాకు మన యూనియన్ తరఫు నుంచి ఈరోజు అన్న వాళ్ళు ఈరోజు వచ్చి నాకు రైసు, డబ్బులు 2 మంత్స్కి సరిపోయేంత ఇవ్వడం జరిగి, నువ్వు బాగా మంచిగా ఉండు, రికవరీ అవ్వు, అయిన తర్వాత మాలో కలిసి తిరగాలని అన్న వాళ్ళంతా ఇప్పుడు వచ్చి చంద్రన్న, హర్షన్న టీం వాళ్ళ నుంచి నాకు సరుకులు, నాకు కావాల్సిన అమౌంట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం.